హాయ్ అండి. మనం మట్టిని ఇంకా కొంచెం సారవంతంగా అంటే బలం రావడానికి కోసం అనేసి ఇలా మనం తొట్టిలో ఉన్న మట్టిని కూడా తీసేసి కొంచెం బలంగా రావడానికి చేసుకోవచ్చండి. మన ఇంట్లో ఉండే పదార్థాలతోటి వేస్టేజ్ని ఇలా క్యాబేజీ తొక్కలు, ఏవైనా కూరగాయల తొక్కలు ఉంటాయి కదా, కూరగాయల వేస్ట్ది, అవన్నీ ఇలా మట్టేసి మధ్యలో తర్వాత ఇవి వేసుకొని ఇలా పండ్లవి, వీటి వల్ల చాలా బలం వస్తుందండి మట్టికి. కంపోస్ట్ ఎలానో ఇలానే మనకు తయారవుతుంది. ఇలానే మనకు ఇది ఇలా మట్టి ఇంకొంచెం కూరగాయలు తొక్కలు వేసి మళ్ళీ కొంచెం మట్టి వేసుకొని మంచిగా నల్ల బంగారం లాగా అయిపోతుందండి. ఇది చాలా బలం ఉంటుంది మట్టికి. మొక్కలు ఈజీగా చాలా బాగా వస్తాయి. ఇలా అన్నీ లేయర్ లేయర్గా వేసుకొని పెట్టుకున్నామనుకోండి, కొన్ని రోజులు కాగానే మనకు చాలా బాగా ఇదైపోతుంది మట్టి. ఇలా పొడి పొడిగా చేసుకొని, ఇది ఆల్రెడీ మంచి మట్టినండి, ఇంకా తొక్కలు ఉన్నాయి కదా, వేసాను నేనైతే మంచిగా. వీటి మీద మట్టి వేసేసి అన్ని చెత్త బుట్టలో పడేసే బదులు ఇలా మట్టిలో వేసి ఉంచినామనుకోండి ఒక తొట్టిలా, అది చాలా మంచిగా అయిపోతుంది. అంతా ఇదైపోయి మట్టికి చాలా బలం వస్తుందండి. ఇంట్లో మొక్కలకైతే చాలా బలంగా ఉంటుంది. ఇలా పండ్ల తొక్కలు, కూరగాయలు ఇవి. ఇది బంకమట్టి అండి. ఇందులో చెట్టు వస్తుందని చెప్పారు, గణేష్ నిమజ్జనం చేసాం మేము. ఇది చాలా మెత్తగా ఉంది. ఇలా మెత్తగా ఉంటే మట్టి అసలు చెట్లు రావండి. మనం మట్టి కూడా ఇప్పుడు తొట్టిలో ఉన్న మట్టి కూడా చాలా మెత్తగా ఉంటే రాదు. ఇలా రెండు గణేషులది ఉన్నది బంకమట్టి. ఇలా మొక్క వస్తుంది అనేసి అంటే నిమజ్జనం చేసినామండి ఇంట్లోనే. ఇక ఇలా ఇలా పొడి పొడిగా ఉంటేనే చెట్టు ఈజీగా పెరుగుతుంది. మొత్తము మెత్తగా ఉందనుకోండి బంకలాగా, ఎర్రమట్టి కూడా బంకలాగా ఉంటే రాదు. కొంచెం దాంట్లో కొంచెం ఇసుక కలిపేస్తే మనము దానికి అది కుల్ల కుల్ల అయిపోతుంది, చాలా బాగా అవుతుంది. మరి టైట్గా ఉంటే చెట్టు పెరగదండి. ఇంత చిన్న తొట్టిలో కూడా ఇలా ఆకులు ఏవైనా పడేసుకోవద్దు, ఎండిపోయిన ఆకులు కూడా చాలా బలం వస్తుంది. ఇలా చిన్న తొట్టిలో కూడా చూడు ఎంత పెద్దగా కలమంద పెరిగిందండి. అంటే అందులో బలమైనది ఇది ఉంది. మళ్ళీ పక్క కూడా చిన్న మొలక వస్తుంది. ఆ మొలక కూడా తీసి మనం వేరే దగ్గర మంచిగా పెట్టుకుంటే ఇలా అయిపోతుంది. చాలా బలం ఉంటుందండి ఇట్లా మనం తయారు చేసుకున్న దాంట్లో. కంపోస్ట్ వేసినాం మేము ఇలా, అప్పుడు కొనుక్కొచ్చి కూడా వేసుకోవచ్చు అండి. మనం ఇలా కూడా తయారు చేసుకోవచ్చు పడేసుకోకుండా ఈ తొక్కలని. ఇక చూడండి ఎంత చిన్న తొట్టిలా ఎంత పెద్ద పెద్ద మంచిగా వెడల్పుగా వచ్చినాయి. ఇలా వేస్ట్ ఉన్నాయి చెట్లల్లో ఇవన్నీ కూడా తీసుకొని ఒక దగ్గర వేసుకోవచ్చండి మట్టిలో, చాలా బాగుంటుంది. Thank you అండి ఈ వీడియో చూసినందుకు.